ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్లో పునర్నిర్మించిన ఆదిశంకరాచార్య సమాధిని, ఆ మహనీయుడి విగ్రహాన్ని మోదీ ఆవిష్కరించారు. ఈ ప్రాంతంలో నాలుగు వందల కోట్ల రూపాయల విలువైన పనులకు శంకుస్థాపన చేశారు. శంకరాచార్య విగ్రహం ముందు కూర్చొని ధ్యానం చేశారు. ఆ సమయంలో ఆదిగురువు కళ్ళ నుంచి ఒక కాంతిరేఖ ఉద్భవించినట్లు నాకు అనిపించింది. భవ్య భారతదేశం సాక్షాత్కరిస్తుందన్న ఆకాంక్షను అది నాలో నింపింది అని మోదీ తెలిపారు. ఆదిశంకరాచార్యుల విగ్రహావిష్కరణను దేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాలు, నాలుగు శంకరాచార్య మఠాలతో పాటు ప్రముఖ దేవాలయాల్లో ప్రత్యక్ష ప్రసారం చేశారు. అనంతరం అర్చకులు భక్తులను ఉద్దేశించి ప్రసంగించారు. భారత్లో ఆధ్యాత్మిక కేంద్రాల పునర్నిర్మాణం, శంకరాచార్య, స్వామి వివేకానంద వంటి తత్వవేత్తలపై దేశంలో పెరుగుతున్న మక్కువకు నిదర్శనమని మోదీ పేర్కొన్నారు. కేదార్నాథ్లో మోదీ ఆవిష్కరించిన శంకరాచార్యుడి విగ్రహాన్ని మైసూర్కు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ రూపొందించారు. పన్నెండు అడుగుల పొడవైన ఈ విగ్రహం బరువు ఇరవై ఎనిమిది టన్నులు. హిందూ మత సిద్ధాంతాలు, విలువల పరిరక్షణకు శంకరాచార్యులు అందించిన సేవలను ప్రధాని కొనియాడారు. అతి చిన్న వయసులోనే వేదాలను ఔపోసన పట్టిన శంకరాచార్యులు హిందూ మత విలువలను, సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పారు అని పేర్కొన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను చారిత్రక ప్రదేశాలకే కాక ప్రాచీన ఆలయాలు, పవిత్ర ప్రదేశాలకు తీసుకెళ్లాలని సూచించారు. కేదార్ బాబా పాదాల ముందు శిరస్సు వంచినప్పుడల్లా ఆలయం చుట్టుపక్కల ఉన్న దేదీప్యమాన పర్వతాలు, ఇక్కడి నుంచి వీచే గాలులు నన్ను ఒక కొత్త ప్రపంచానికి తీసుకెళ్తాయని ప్రధాని ఆధ్యాత్మిక అనుభూతికి లోనయ్యారు.
ఏ కాలంలోనైనా ప్రయాణించగలిగేలా చార్ధామ్కు నిర్మిస్తున్న రోడ్లు, రిషికేశ్, కర్ణప్రయాగ్ రైల్వే లింకు ప్రాజెక్టులను ఆయన ప్రస్తావించారు. ఉత్తరాఖండ్లో చేపట్టిన ఆధ్యాత్మిక ప్రాజెక్టులు వేగంగా సాగుతున్నాయి.